హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. బాగున్నారా? ఇప్పుడు వచ్చేసి చలికాలం వస్తుంది కదండి, అందుకని మసాలా టీ కోసం నేను మసాలా చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఎందుకంటే చలికాలం అంటేనే మనకు దగ్గులు, జ్వరాలు, జలుబులు అన్నీ వస్తాయి కదా. అప్పుడు మనం కొంచెం ఇది చేసుకొని తాగినామంటే గొంతు అనేది ఫ్రీ అవుతుంది, కొంచెం రిలాక్స్ అవుతాం కదండి. అందుకని చేస్తున్నాను. ఒక 50 గ్రాములు వచ్చి ఇలాచి తీసుకున్నా, ఒక 60 గ్రాములు వచ్చి సోంపు, ఒక స్పూన్ వచ్చేసి తులసి ఆకులు వచ్చేసి నేను ఎండబెట్టి ఇట్లా పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఒక 25 గ్రాములు వచ్చేసి మెంతులు మిరియాలు తీసుకున్నాను. కొంచెం కంగారుగా ఉంది, ఏమనుకోమాకండి. చిన్నవి వచ్చేసి గులాబీ రేకులు ఒక 10 వరకు తీసుకున్నా. ఈ పెద్దది వచ్చేసి సెంటు రోజాలు వస్తాయి కదండి, అవి తీసుకున్నాను. ఒక్క పువ్వు తీసుకున్నాను. జాజికాయ ఒకటి తీసుకున్నా. ఒక 10 వరకు లవంగాలు ఇవి తీసుకున్నాను, నల్ల ఇలాచి. ఒక 20 గ్రాములు వచ్చేసి చెక్క తీసుకున్నాను. కొంచెం అండి జాపత్రి తీసుకున్నాను, స్మెల్ కోసం చాలా బాగుంటుంది. ఇదైతే ఒక 60 గ్రాముల వరకు తీసుకున్నాను. చొంటి ఇవన్నీ మనము ఇప్పుడు లైట్గా ఇది ఉచ్చిపచ్చిగా పగలగొట్టుకునేసి ఫ్రై చేసుకోవాలండి. ఓకే, చూపిస్తాను ఎలా చేయాలో. చాలా బాగుంటుందండి, ఒకసారి చేసి చూడండి. ఓకే ఓకే అండి, కడాయి పెట్టాను. ఫస్ట్ మనం సోంపు వేసుకుందాము. మనకు మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఎక్కువ ఫ్రై అయిందనుకోండి మాడిపోయి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు ఇలాచి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మిరియాలు మనకు మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు లవంగాలు, తర్వాత వచ్చి నల్ల ఇలాచి, ఇది లైట్గా ఫ్రై చేసుకుందాము. దీంతో మనం చాయ్ చేసుకొని తాగామంటే మనకు పట్టుకున్న జలుబు, దగ్గు అన్నీ దెబ్బకు పారిపోతాయండి. ఇప్పుడు చెక్క అన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం ఫ్రై అవుతూ ఉంటే వేసుకోవాలి.
ఇప్పుడు ఇది సొంటి వేస్తాం. శొంఠి పౌడర్ దొరుకుతుంది కదండి, అదైనా వేసుకోవచ్చు. నా దగ్గర ఇది ఎండబెట్టింది ఉంది కాబట్టి వేసాను. పౌడరు ఏం కలుపుతారో ఏమో మనకు తెలియదు కదా, అందుకని నేను ఇవి తీసుకొచ్చుకున్నా. ఇప్పుడు వచ్చేసి గులాబీ రేకులు ఫ్రెష్ వేసుకుందాము. డ్రై లాస్ట్లో వేస్తాం, ఎందుకంటే డ్రై ఉండాలి కాబట్టి అంత టైం తీసుకోదు. వేస్తా అంటేనే స్మెల్ అద్దరిపోతుందండి. సెంటు గులాబీ కదా కాబట్టి చాలా మంచి స్మెల్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. గుమగుమలాడిపోతుంది స్మెల్. ఈ ఆవిరికి అది బాగా మగ్గిపోతాయండి, ఎక్కువ టైం ఏం తీసుకోదు. అంటే పచ్చి కదా అనుకుంటారేమో, మనకి ఇది హాట్గా ఉంటుంది కదా కడాయి, దానికి ఇవన్నీ ఇంకా ఫ్రై అయిపోయినాయి కాబట్టి దాని దెబ్బకి మాడిపోతాయి అన్నమాట. మలమల చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మనకు అంత డౌట్ ఉంటే మధ్యలో ఒకసారి ఇలా పెట్టేసామంటే అయిపోతుంది. చూడండి అలాగా కలర్ షేడ్ అయిపోయింది చూడండి, అవి అంటే ఫ్రై అయింది అని అర్థం. చూసారు కదా ఇలాగా. ఇప్పుడు మనకు రిమైనింగ్ ఏమున్నాయండి, జాజికాయ ఒకటి, కొంచెం జాపత్రి, ఇవి గులాబీ రేకులు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకుందాం. ఇవన్నీ వేసేస్తాం. ఒక 3 నిమిషాలు చాలండి, ఎక్కువ అవసరం లేదు. మనకు ఫ్రై అయిపోతుంది మంచిగా. తులసి ఉంది కదా, తులసి కూడా వేసేసుకుందాం. చూడండి గులాబీ రేకులు అయితే ఫ్రెష్ అయ్యి ఇలా వచ్చేసాయి, పౌడర్ అయిపోతుంది చూడండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది మంచిగా మనకు కూల్ అయిపోవాలండి, లేకపోతే బాగోదు. స్టవ్ ఆఫ్ చేసేసాము. ఒక 2 మినిట్స్ మనం వదిలేస్తాము కూల్ అవ్వడానికి.
ఓకే అండి, కూల్ అయిపోయింది. చూడండి, మనము పచ్చి వేసాం కదా ఫ్రెష్గా, చూడండి ఎంత బాగా వచ్చినాయో, పౌడర్ అయిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకుందాము. మిక్సీ పట్టుకొని వచ్చి చూపిస్తాను. ఓకే అండి, చూడండి, మనం మరీ మెత్తగా పౌడర్ చేసేసుకోకూడదండి, కొంచెం పొలుగ్గా ఉండాలి. బా ఎంత మంచి స్మెల్ ఉంది తెలుసా అండి. చూడండి, కొంచెం చల్లారితేనే గాజు బాటిల్కి తీసుకొని ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ మనకు ఒక 6 నెలల వరకు బాగుంటుందండి, ఫ్రెష్గా అనిపిస్తుంది బయట ఉంటే. అదే ఫ్రిడ్జ్లో అయితే చాలా రోజులు వస్తుంది. ట్రై చేసి చూడండి, మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Okay, like, share, subscribe, please support. Thank you so much. Okay, bye bye.